తెలుగు వాళ్ళకి మాత్రమే కాదు, తమిళలు కూడా అమితంగా ప్రేమించి ఆరాధించే నటీమణి సావిత్రి గారు. వ్యక్తిగత జీవితంలో, మరీ ముఖ్యంగా వివాహ జీవితంలో ఆమె ఎన్ని కష్టాలు పడినా సినిమా జీవితంలో మాత్రం మకుటం లేని మహారాణిలా ఓ వెలుగు వెలిగారు సావిత్రి గారు. ఆమె మంచి నటి మాత్రమే కాదు, మంచి మనసున్న గొప్ప వ్యక్తి. ఎంతోమంది పాలిట దేవత సావిత్రి గారు. కానీ ఎవరు కూడా ఆమెపై ఇంత కృతజ్ఞత కూడా చూపించలేకపోయారు. మరి ఎవరు అడిగినా కాదనలేకుండా సాయం చేసే గుణం సావిత్రి గారిది. అంతేకాదు, ఆమె విపత్తు నిధి కోసం పంతొమ్మిది వందల అరవై ఐదులో ఢిల్లీలో తన ఒంటిపై ఉన్న నగలన్నింటినీ అప్పటి ప్రధాని అయిన లాల్ బహదూర్ శాస్త్రికి ఇచ్చి తన గొప్ప మనసుని చాటుకున్నారు. తనతో పాటు తన కూతురు ఒంటిపై ఉన్నవి కూడా తీసి ఇచ్చారట సావిత్రి గారు. అంత రాణిలా బ్రతికిన సావిత్రి గారు తన చివరి రోజుల్లో మాత్రం ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేసి ఎవరూ లేని ఓ అనాథల చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ ఒంటరిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున కోమాలోకి వెళ్ళి కొన్నేళ్ళు కోమాలోనే ఉండి ఆ తర్వాత మరణించారట. ఇక సావిత్రి గారి దానగుణం గురించి, ఆమె క్రేజ్ గురించి ఓ సందర్భంలో హీరోయిన్ జమునతో పాటు మరికొంతమంది అప్పటి తరం హీరో హీరోయిన్లు మాట్లాడుకోవడం ప్రముఖంగా చూడవచ్చు. ఓ సందర్భంలో ప్రభుత్వం విపత్తు నిధికి సినిమా వాళ్ళ నుంచి విరాళాలు సేకరిస్తున్నారట. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నారట. అయితే ఆ టైంలో సినిమా వాళ్ళు పెద్దగా స్పందించలేదట. అయితే అప్పుడు పివి నరసింహారావు గారు సావిత్రి గారి కోసం వేసిన పూలదండను వారు వేలానికి పెడితే దాదాపుగా ముప్పై వేలకు పైగా పలికిందట. అప్పట్లోనే ముప్పై వేలు అంటే ఇప్పుడు ముప్పై లక్షలకు పైనే అనుకోవచ్చేమో, అంతకంటే ఎక్కువే కూడా ఉండొచ్చు. ఆమె అంత క్రేజ్ ఉండేదట. అంతేకాదు, ప్రభుత్వానికి విరాళాలు ఇచ్చే విషయంలో కూడా వేలకు వేలు అలా తీసి ఇచ్చేవారట సావిత్రి గారు. అంతేకాదు, ఆమె ఇంటి ఖర్చుకు కూడా అప్పట్లోనే నెలకు యాభై వేలకు పైగా ఉండేదంటే ఆమె రేంజ్ ఏంటో మనం ఇట్లే అర్థం చేసుకోవచ్చు. సావిత్రి గారు ఎంత గొప్పగా బ్రతికారో, ఇక ఆమె కోసం నగలు చేయడానికి సపరేట్గా ఇంట్లోనే కౌన్సాలి ఉండేవాడంటే ఆశ్చర్యం కలగక మానదనే చెప్పుకోవచ్చు.
పెళ్లి చేసి చూడు సినిమాతో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న సావిత్రి గారు ఈ సినిమాలో ఆమె చేసింది సెకండ్ హీరోయిన్ పాత్ర మాత్రమే. ఇక పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం ఆమె జీవితాన్ని మరో మలుపు తిప్పింది. ఊర్రూతలూగించిన దేవదాసు సినిమాలో పార్వతి పాత్రకు ఎన్నికైంది సావిత్రి గారు. అది కూడా అనుకోకుండా వచ్చిన అవకాశం. మొదట షావుకారు జానకిని తీసుకుంటే ఏవో ఇబ్బందుల వల్ల ఆమె తప్పుకోవడంతో ఆ అవకాశం సావిత్రి గారికి దక్కిందట. సావిత్రి గారు ముప్పై ఏళ్ల సినీ కెరీర్లో రెండు వందల యాభై రెండు సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల యాభై అరవైలలో ఆమె ఇండియాలో ఎక్కువ ఆదరణ కలిగిన నటిగా కీర్తించబడ్డారు. ఇదిలా ఉంటే సావిత్రి గారి జీవిత కథను మహానటి చిత్ర రూపంలో దర్శకుడు నాగశ్విన్ రూపొందించారు. ఇది భారీగా వసూళ్లను రాబట్టిందనే చెప్పుకోవచ్చు. ఇందులో సావిత్రిగా నటించిన కీర్తి సురేష్కి జాతీయ అవార్డు రావడం విశేషమనే చెప్పవచ్చు. సావిత్రి గారు వైవాహిక జీవితంలో ఓడిపోయారు. ఆమె జెమినీ గణేష్ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. ఆయన సావిత్రి గారిని మోసం చేశాడనే విషయం తెలిసిందే. నా అనుకున్న వారంతా మోసం చేశారు. మరోవైపు సినిమాలు నిర్మించి నష్టపోయారు. దీంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా సావిత్రి గారి జీవితంలో అనుకోకుండా వచ్చిన అవకాశాలు, చేజార్చుకున్న జీవితం మీకు అర్థమైందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.